హాయ్ దోస్తులు, welcome back to my channel. ఈరోజు కూడా మంచి మంచి టిప్స్ మీ ముందుకు వచ్చాను. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఫస్ట్ టిప్ అయితే మనము పట్టు చీరలు అయితే ఇలా డ్రై వాష్ చేసేసి బీరువాలో పెట్టేస్తే అవి అలాగనే ఉండిపోతాయి. ఎప్పుడో ఒకసారి కనుక కడతాము, అవి అయితే ఏదో ఒక బ్యాడ్ స్మెల్ లాగా అయితే వస్తూ ఉంటాయి. అలా రాకుండా ఉండాలంటే రెండు కర్పూరం బిళ్ళల్ని తీసుకొని ఇలాగైతే ఒక్కొక్క పొరలో కొద్దిగా పొడి చేస్తూ వేస్తూ ఉండి మడత పెట్టేసి అలాగ బీరువాలో పెట్టేస్తే బీరువా అంతా కూడా కర్పూరం వాసన వస్తుంది. శారీ కూడా కర్పూరం వాసనతో చాలా బాగుంటుంది, బ్యాడ్ స్మెల్ రాకుండా ఉంటుంది. ట్రై చేసి చూడండి, టిప్ అయితే బాగా వర్కౌట్ అవుతుంది. నచ్చితే కనుక ట్రై చేయండి, లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అయితే ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ కాబట్టి ఇంటికి రిలేటివ్స్ కానీ లేదంటే ఫంక్షన్స్ అవుతూ ఉంటాయి, చాలామంది వస్తూ ఉన్నప్పుడు పిల్లోస్ అవి సరిపోకుండా ఉంటాయి. అలాంటప్పుడు మనము వింటర్లో యూస్ చేసుకునే ఇట్లాంటి బెడ్షీట్స్, ఉలన్ బెడ్షీట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మనం పిల్లోలాగా తయారు చేసుకోవచ్చు. ఇలాగైతే పిల్లో కవర్లో పెట్టేసుకొని మంచిగా మడత పెట్టుకొని పిల్లో కవర్లో పెట్టేస్తే ఒక పిల్లో అయితే రెడీ అయిపోతుంది. మనకైతే రిలేటివ్స్ వచ్చినప్పుడు చాలా బాగా యూజ్ అవుతుంది. ప్లస్ ఈ బెడ్షీట్స్ బయట ఉండడం వల్ల దుమ్ము అవి పట్టేస్తాయి. ఇలా పిల్లోలో ఉంటే కనుక ఫ్రెష్గా ఉంటాయి. ట్రై చేసి చూడండి, నచ్చుతుంది మీకైతే టిప్, లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం కిచెన్లో oil packets, salt packets cut చేసే సీజర్స్ అయితే ఒక్కొక్కసారి షార్ప్నెస్ పోతూ ఉంటాయి. వాటికైతే ఇమీడియట్గా షార్ప్నెస్ రావాలంటే కనుక ఇలాగ నెయిల్ పాలిష్ బాటిల్ని తీసుకొని ఇలా దాన్ని అడుగు నుంచి అయితే సీజర్స్ మీద ఇలా రబ్ చేస్తూ ఉంటే ఇమీడియట్గా అయితే సీజర్స్ షార్ప్ అయిపోతాయి, కొత్త వాటిలాగా అయిపోతాయి. ట్రై చేసి చూడండి, నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అయితే మన ఇంట్లో ఉండే ఫోక్స్తోనైతే మనము ఒక ప్లక్కర్ లాగా అయితే తయారు చేసుకోవచ్చు. ఇలాంటి స్పూన్స్ని అయితే తీసుకొని రెండు ఆపోజిట్గా పెట్టేసి ఒక రబ్బర్ బ్యాండ్ అయితే వాటికి వేసేస్తే మనకి అయితే ఒక టైట్ ప్లక్కర్ అనేది ఇమీడియట్గా రెడీ అయిపోతుంది. ఏమన్నా మనము ఇట్లా ఫిష్ ఫ్రై చేసుకున్నప్పుడు కానీ లేదంటే చిన్న చిన్న వస్తువులు వేడిగా ఉన్నాయి పట్టుకోవడానికి కానీ ఈ ప్లక్కర్స్ అయితే బాగా యూజ్ అవుతాయి మనకి. ఈ ఫోక్స్తో అయితే ట్రై చేసి చూడండి. నాకైతే వర్కౌట్ అయింది, మీకు కూడా వర్కౌట్ అవుతుంది. ఇంకా ఇప్పటి వరకు అయితే మన ఛానల్ ఎవరు సబ్స్క్రైబ్ చేయలేదో ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ అన్నీ వాచ్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇది అయితే మనము అన్నం వండగా వచ్చిన గంజి. నేనైతే ఎప్పుడు గంజి తీసే అన్నం వండుతాను. రైస్ కుక్కర్లో కంటే ఇలా గంజి వార్చుకొని వండితేనే చాలా హెల్దీ. ఈ గంజిలు కొద్దిగా గిన్నెలో తీసుకొని అందులో అయితే రెగ్యులర్గా మనం వాడుకునే షాంపూని అయితే కలిపేసి ఇదైతే మనము కండిషనర్గా అయితే చాలా బాగా పనిచేస్తుంది గంజి. గంజితోని ఇంకా చాలా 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 ప్రయోజనాలు ఉన్నాయి. జుట్టుకైతే కనుక ఇది చాలా మంచి కండిషనర్గా పనిచేస్తుంది. హెడ్ బాత్ తర్వాత ఇది అప్లై చేసుకుని ఒక 5 మినిట్స్ తర్వాత మీరు నార్మల్ వాటర్తోని వాష్ చేసుకుంటే మీరు ఏ కండిషనర్ కూడా యూజ్ చేయాల్సిన అవసరం లేదు. జుట్టు అయితే చాలా సిల్కీ అయిపోతుంది. ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ టిప్ అయితే లేడీస్కి చాలా అంటే చాలా యూజ్ అయ్యే టిప్. మనం ఎటైనా ఫంక్షన్స్కి కానీ పెళ్ళిళ్ళకి కానీ వెళ్ళాలన్నప్పుడు పెట్టికోట్స్కి కానీ లేదంటే పాయింట్లకు కానీ ఇలాగ నాడలు ఎక్కించాల్సి వస్తుంది. అవి అయితే పిన్నీస్తో ఎక్కిస్తే పిన్నీస్ అయితే మధ్యలోనే ఓపెన్ అయిపోవడము చాలా ఇబ్బందిగా లేటుగా అయిపోతుంది. పెన్నుతో ఇలాగ ట్రై చేసి చూడండి. ఒక పెన్ తీసుకొని దాన్ని నిబ్బుకైతే ఇలాగా నాడని కుచ్చేసి ఆ తర్వాత పైనుంచి క్యాప్ పెట్టేసి చూడండి, జస్ట్ 2 సెకండ్స్లోనే నాడైతే ఎక్కేసింది. మీకైతే చాలా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను ఈ టిప్. కామెంట్లో చెప్పండి. ఇలా టిప్ నచ్చితే కనుక లైక్ చేయండి.
నెక్స్ట్ టిప్ వచ్చేసి మనమైతే కిచెన్లో రెగ్యులర్గా ఆ చాకులు అయితే వాడుతూనే ఉంటాము. ఆ నైఫ్స్ అనేవి షార్ప్నెస్ పోతూ ఉంటుంది. సో వాటికైతే ఇమీడియట్గా మనం షార్ప్నెస్ రావాలి అనుకుంటే కనుక కొద్దిగా సాల్ట్ అయితే తీసుకొని మనం వంటలో ఏదైతే వాడతామో ఆ సాల్ట్ తీసుకొని దాంతో అయితే ఇలాగ రబ్ చేస్తూ ఉంటే పైకి కిందికి ఈ చాకులు అయితే షార్ప్ అయిపోతాయి. డెఫినెట్గా అయితే ఈ టిప్ అయితే వర్కౌట్ అవుతుంది, ట్రై చేసి చూడండి. ఇప్పటి వరకు మీరు చూసిన టిప్స్లలో ఏ టిప్ అయితే మీకు బాగా నచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇంకా వీటిని ఎలాగ చేస్తే ఇంకా బాగుంటుందో అది కూడా కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి, ఇంకా నెక్స్ట్ టిప్ అయితే మన ఇంట్లో అయితే ఇలాంటి పర్సులు అయితే చాలానే ఉంటాయి, జ్యువెలరీకి వచ్చే పర్సులు. అందులో అయితే ఒకటి తీసుకొని దీనికైతే యాక్చువల్గా డబుల్ టైప్ అయితే పెట్టాలి. నా దగ్గర అయితే డబుల్ టైప్ అవైలబుల్ లేక నార్మల్ టైప్ అయితే పెట్టేసి ఇలా అయితే బెడ్కి ఒక పక్కన అయితే అంటించేసాను. ఇందులో అయితే రెగ్యులర్గా ఎవరైతే మెడిసిన్ యూస్ చేస్తారో ట్యాబ్లెట్స్ కానీ, జండు బామ్ కానీ, లేదంటే ఇంకా ఏమైనా పెయిన్ రిలీఫ్కి వాడే స్ప్రేస్ కానీ అవన్నీ కూడా ఇందులో వేసుకోవచ్చు. ఎక్కడ పడితే అక్కడ పెట్టేసి మర్చిపోకుండా ఇలాగైతే పర్స్లో వేసుకొని పెట్టేసుకొని పైనుంచి అయితే బెడ్షీట్ కవర్ చేసుకోవచ్చు. మర్చిపోకుండా అయితే మనకి రోజు గుర్తుగా ఈజీగా తీసేసుకోవచ్చు. టిప్ నచ్చితే లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ దోమలు బాగా ఉన్నప్పుడు దోమల అగరబత్తీలు అవైలబుల్ లేకుంటే దేవుడి దగ్గర అంటించే అగరబత్తీకి ఒకటి తీసుకొని దానికైతే ఇలాంటి క్రీమ్, నోవా క్రీమ్ కానీ లేదంటే వ్యాజ్లిన్ కానీ మొత్తం అయితే ఇలా అగరబత్తికి అంతా అప్లై చేసి ఆ తర్వాత కనుక దీన్ని బర్న్ చేస్తే కనుక చాలా మంచి ఘాటు వాసన వస్తుంది. ఆ వాసనకైతే దోమలన్నీ కూడా మాయమైపోతాయి. టిప్ నచ్చితే కనుక ట్రై చేయండి, లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అయితే లేడీస్కి అయితే చాలా బాగా యూజ్ అయ్యే టిప్. అందరూ కూడా ప్రతి వారము మార్కెట్కి వెళ్తానే ఉంటారు. కవర్ ఒక చేతిలో, పర్స్ ఒక చేతిలో, ఫోను ఇవన్నీ కూడా అంత క్లమ్జీగా అయిపోతుంది. అలా కాకుండా మనం తీసుకెళ్లే కవర్లోనే పర్స్ కూడా ఇలా సేఫ్టీ పిన్ యూస్ చేసి రెండు వైపులా సేఫ్టీ పిన్ పెట్టేస్తే గట్టిగా ఉంటుంది. ఇదే పర్స్లో మనమైతే మార్కెట్కి తీసుకెళ్లే మనీ కావచ్చు, లేదంటే ఇంటికి సంబంధించిన కీస్ కావచ్చు, ఫోన్ కావచ్చు, అన్నీ కూడా ఇందులో పెట్టేసుకుంటే పర్స్ కూడా బయట పడిపోకుండా ఉంటుంది, ఆ కవర్లోనే ఉంటుంది, చాలా జాగ్రత్తగా ఉంటుంది, మన చేతిలోనే ఉంటుంది. టిప్ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. డెఫినెట్గా వర్కౌట్ అవుతుంది, ట్రై చేసి చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి, మార్కెట్కి వెళ్ళే మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సో చూడండి, ఈ రకంగా అయితే మనం పర్స్ కూడా బ్యాగ్లోనే పెడితే మన డబ్బులు కూడా సేఫ్గా ఉంటాయి, పర్స్ కూడా బయట పడిపోకుండా ఉంటుంది. సో చేతి నిండా అవి ఇవి కాకుండా ఒకటే కవర్ ఉంటుంది. టిప్ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ టిప్ అయితే మనం కుక్కర్ అయితే రెగ్యులర్గా యూస్ చేస్తూ ఉంటాం కాబట్టి ఆ కుక్కర్ రబ్బర్ అనేది గట్టిగా అయిపోయి సైడ్ ఎమ్మటి వాటర్ లీక్ అవ్వడం కానీ లేదంటే విజిల్ రాకుండా ఉండడం కానీ జరుగుతూ ఉంటుంది. అలా కాకుండా ఉండాలంటే కనుక ఇలా ట్రై చేసి చూడండి. ఆ స్టవ్ మీద అయితే ఒక బౌల్ పెట్టుకొని అందులో సగం వరకు అయితే వాటర్ పోసేసి ఆ వాటర్ వేడైనాక అందులో అయితే కుక్కర్ రబ్బర్ని వేసేసి కాసేపు ఉంచి ఆ తర్వాత అయితే రబ్బర్ని తీసేసి రబ్బర్ని అయితే తడి లేకుండా తుడుచుకొని వంట నూనె కానీ లేదంటే కొబ్బరి నూనె కానీ ఏదైనా కూడా ఈ రబ్బర్కి అయితే మొత్తం కూడా అప్లై చేసుకోవాలి. ఇలా మనం రెగ్యులర్గా అప్లై చేస్తూ ఉంటే రబ్బర్ అనేది ఖరాబ్ కాకుండా ఉంటుంది, మెత్తగా ఉంటుంది, కుక్కర్ విజిల్ వస్తుంది, ప్లస్ సైడ్ అమ్మటి వాటర్ కూడా లీక్ కాదు. ఇలా చేస్తే మీ కుక్కర్ అయితే ఎన్ని రోజులైనా కూడా రిపేర్ రాకుండా ఉంటుంది. టిప్ అయితే అందరు లేడీస్కి యూజ్ అయ్యే టిప్, ట్రై చేసి చూడండి. ఇదైతే 100% వర్కౌట్ అవుతుంది, మీకు అందరికీ నచ్చుతుంది. నచ్చితే కనుక లైక్ చేయండి. ఈ అన్ని టిప్స్ మీకు నచ్చాయనుకుంటే కనుక వెళ్ళే ముందు ఒక్క లైక్ చేయండి.